ఏమేం food items అన్నది నేను చెప్తున్నాను. గారె, పొంగలి,
అక్కడ దయ్యం ఉంది మామయ్య. దయ్యంతో మాట్లాడేస్తున్నారు.
Hello everyone, welcome back to our channel Ramya Talks. So అందరికీ హ్యాపీ sankranti. ఈ వీడియో కొంచెం డిలే అయింది, బట్ మీరైతే ఎంజాయ్ చేస్తారు. సో sankranti రోజున మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, మేము ఎక్కడికెక్కడికి వెళ్ళాము అనేది ఈ వ్లాగ్లో షేర్ చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే పూలదండలతో స్టార్ట్ చేసేద్దాం సెలబ్రేషన్స్ అనేది.
డాడీ రేపు.
లేపు, నువ్వు లేపు, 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 నువ్వు లేపు మరి డాడీని.
నాన్న రేపు.
చూడు డాడీ చూడు, టైం ఎంత అయింది అని చెప్పు డాడీకి.
రేపు.
మా పాప అయితే వాళ్ళ డాడీని లేపుతుంది. సో చాలా క్యూట్ క్యూట్గా మాట్లాడుతుంది అనమాట. సో ఇప్పుడిప్పుడే మాటలు వస్తున్నాయి తనకి, 2.5 years అనమాట. సో తన క్యూట్ క్యూట్ మాటలతో ఎలా లేపుతుందో చూడండి. అండ్ తనవి వ్లాగ్స్ అయితే రాబోతున్నాయి మన ఛానల్లో. సో ఇది అనమాట. దేవుడికి హ్యాపీగా దండం పెట్టేసుకుని నెక్స్ట్ అయితే ఫుడ్ ఐటమ్స్కి వెళ్ళిపోదాము. సో ఇప్పుడు మన ఏమేం food items చేశారు, ఏంటి స్పెషల్ అనేది మా చిన్న అయితే చెప్తారు.
పచ్చడి. ఏమేం food items అన్నది నేను చెప్తున్నాను. గారె, పొంగలి, పులిహోర, అన్నము, సాంబార్, బంగాళదుంప వేపుడు, వంకాయ పచ్చడి.
ఓకే, ఇవన్నీ ఎవరు చేస్తారు?
ఇవన్నీ మా అక్కగారు చేశారు.
సో ఇన్ని వెరైటీస్ చేశారనమాట. సో sankranti స్పెషల్గా. సో ఇవన్నీ పెద్దవాళ్ళకి నైవేద్యం పెడతారు కదా, సో ఇలా పెట్టారు. అండ్ మా మామయ్య పూజ ఇంకా కొంచెం నైవేద్యం పెట్టి బట్టలు పెట్టి పూజ అనేది స్టార్ట్ చేశారనమాట. సో ఇది అయిపోయిన తర్వాత మేము ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. సో చూస్తూ ఉండండి. సో ఇప్పుడైతే వచ్చేసాము ప్రసాద్ మల్టీప్లెక్స్కి అయితే వచ్చేసాము. సో ఇక్కడ కొన్ని గేమ్స్ అయితే పాపతోనే ఆడించాము. అండ్ పాప కూడా ఇప్పుడు కొంచెం పెద్దగా అవుతుంది కదా, సో తనకి కూడా అన్నీ తెలుస్తున్నాయి అనమాట. సో అందుకే ఈ గేమ్ ఆడతా ఆ గేమ్ ఆడతా అంటే సో పాపతో కొన్ని గేమ్స్ అయితే ఆడించాము. అండ్ మేము కూడా కొన్ని ప్లేసెస్కి అయితే వెళ్ళాము. మల్టీప్లెక్స్ ఐమాక్స్లో మనకి మిర్రర్ హౌస్ ఉంది, ఇంకా స్కేరీ హౌస్ ఉంది, ఫారెస్ట్ హౌస్ ఉంది. సో ఇలా కొన్ని కొన్ని ప్లేసెస్ ఉన్నాయి కదా, సో వాటిలో వెళ్ళామన్నమాట. సో ఆ క్లిప్స్ అనేవి ఇందులో యాడ్ చేశాను. అండ్ చూడండి, మిస్ కాకుండా చాలా ఫనీగా ఉంటాయి ఆ వీడియోస్ అనేది. అండ్ నెక్స్ట్ దీంట్లో ఇంకా ఐమాక్స్లో మనం ఏమేమైతే మూవీ చూసామో, హనుమాన్ మూవీ. సో చాలా బాగుంది మూవీ అయితే, రివ్యూ కూడా చాలా బాగుందని చెప్పి మేము మూవీకి వెళ్ళడం జరిగింది. సో చాలా బాగుంది మూవీ అయితే, మాకైతే బాగా నచ్చింది అనమాట. అండ్ ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటే కంపల్సరీగా మూవీ అయితే చూడండి, చాలా బాగా తీశారు మూవీ అయితే.
సినిమా బాగుంది.
చూడలేదు.
నెక్స్ట్ మిర్రర్ హౌస్ ఇంకా స్కేరీ హౌస్ క్లిప్ అయితే యాడ్ చేశాను. బట్ అక్కడైతే వీడియోస్ not allowed. So అయినా కానీ నేను వాళ్ళకి తెలియకుండా కెమెరా పెట్టి నేను తీశాను. సో మీకు క్లారిటీ ఎలా ఉంటుందో లేదో నాకు ఐడియా లేదు. బట్ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. సో చూస్తూ ఉండండి. అత్తమ్మ ఎక్కడున్నారు వెతకండి చిన్నత్తయ్య, ఎందుకంటే తను మిస్ అయిపోతే మళ్ళీ మనం వెళ్ళడం కష్టం.
ఏ లావణ్య
ఎక్కడ
ఇదంతా తిరిగి ఇష్టం వచ్చినట్టు
ఎక్కడున్నా?
తిరగచ్చు కానీ అద్దం చూసుకుని ఎగ్జిట్ వెతుక్కోవాలి.
ఎటు?
మిస్ అయిపోతావు మళ్ళీ. అటు కాదు,
అద్దం ఉండడం మనం చూడడం కాదు, ఎగ్జిట్.
అట్టే అట్టేరా అట్టేరా, ఇటు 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 లావణ, ఇటు ఇటు ఇటు, ఇటురా.
మిస్ అయ్యమంటే చాలా కష్టం, ఎక్కడ కూడా తెలియదు.
అత్తమ్మ అక్కడ బూచి ఉంది చూడు, అక్కడ బూచి ఉంది.
అదేం చేయదులేరా అది.
చూడు బూచి చూసావా?
ఓకే,
బూచి
ఎగ్జిట్ వచ్చేసిందా?
నేరుగా రండి.
సెకండ్ లెవెలా? అమ్మో
సెకండ్ లెవెలా? ఎగ్జిట్ కాదా? ఓహో, నేను ఇంకా ఎగ్జిట్ వచ్చేసాం అంతేనా అనుకున్నా. అయితే ఆగండి, నేను ఫస్ట్ ఉంటాను. ఎక్కడున్నారు? ఫస్ట్ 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 వెళ్ళిపోదాం.
జాగ్రత్తమ్మా.
అమ్మ నేను గుర్తేసుకుని. బాగుందా మామయ్య? బయట
వెయిట్ అంట.
చూసావా? అదిగో
అదిగో
అదే ఉంది మన అద్దాల మందిలో ఉన్నట్టు ఉంది.
మామయ్య బయటకు రానన్నారుగా, బాగుందా? అందుకే రావాలి, ఎక్స్పీరియన్స్ బాగుంటుంది.
రంగనాథ స్వామి గుళ్ళో మిర్రర్స్ అవుతుంది. కాకపోతే ఇలా
ఇంకా స్కేరీ హౌస్ ఉంటాయి, రండి వెళ్దాం.
ఎక్కడ?
స్కేరీ హౌస్ ఒకటి, ఫారెస్ట్ హౌస్ బాగుంటుంది.
అంతేనా? ఇది సెకండ్ లెవెల్.
ఇక్కడ ఇంకొక బూచి ఉంది చూసావా? హాయ్ చెప్పు. హాయ్ బూచి.
Hello hello హలో hello.
Sheikh అండి. హాయ్. ఏం కాదమ్మా. హేమంత్ ఆగు, హేమంత్ వెళ్ళిపోకు. మేము వెళ్తాను.
ఈ పిల్ల ఎంజాయ్ చేస్తుంది, మళ్ళీ ముందు మనిషి ఉండాలి అనుకుంటున్నాను.
హేమంత్ ఆగు.
దీని లెక్క
హాయ్ చెప్పు.
ఏంది?
వచ్చేసా.
మామయ్య కాదు, ఇటు రండి.
ఇటు ఇటా.
అక్కడ దయ్యం ఉంది మామయ్య, దయ్యంతో మాట్లాడేస్తున్నారు. ఎక్కడ పట్టుకోరు.
పా పా పా.
రండి మామ పైకి. మామ హేమంత్, ఇక్కడ ఆల్రెడీ దయ్యం ఉంది. మామయ్య చెట్లు మెట్లున్నాయి. ఆగు,
ఇటు పైకా
పైకి ఎక్కండి. హేమంత్ మనం తిరుగుతున్నామా ఏంటి? హేమంత్ ఆగు, ఆగు, ఎక్కడున్నా? హేమంత్ ఆగు,
ఏందా ఇది?
ఇక్కడ
మనం వచ్చి ఇటు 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 ఆ దెయ్యం అది
మనమేనా? వీళ్ళు చూడరా అద్దం పెట్టి ఎట్లా చేస్తున్నా.
మనమే. ఏమంటాడే
ఇక్కడ నా ఎదురుగానే ఉన్నాడు. ఎక్కడ? అరే ఎట్లా వెళ్ళిపోతున్నాను?
లైట్ వేసుకుంటే వేస్ట్. చీకట్లో కనపడవు.
చూడండి, మన అత్త మన నీడే. ఎక్కడ? హేమంత్ ఆగు ఆగు ఆగు, మామయ్య రాని.
హెల్పా? సో పాపకైతే ఇది ఫస్ట్ మూవీ అనమాట. హనుమాన్ మూవీకి అయితే తీసుకొచ్చాము. సో ఇది పాపకి ఫస్ట్ మూవీ. అండ్ నెక్స్ట్ ఇలా మేము సంక్రాంతి అయితే ఎంజాయ్ చేసాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సో లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ నెక్స్ట్ మా పాపతోని కొన్ని ఫన్నీ వీడియోస్ అయితే నేను షూట్ చేయబోతున్నాను. సో అవి నెక్స్ట్ వీడియోలో అప్డేట్ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం.
Bye bye.
Bye bye.